కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పప్పు ఫ్లేవర్ అయితే అదిరిందండి. ఆవకాయ వేసి కలుపుదాం. హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Vijayawada లో ఉన్నాను. Vijayawada లో రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక మంచి వెజిటేరియన్ భోజనం ఎక్కడ దొరుకుతుందని చాలామంది అడుగుతున్నారు. అందుకే ఈరోజు అయితే నేను రైల్వే స్టేషన్ బ్యాక్ రోడ్లో Vinchipeta అనే ఏరియా ఉంటుంది. ఆ Vinchipeta రామ్ గోపాల్ సత్రం దగ్గర ఉన్నటువంటి Rama Vilas అనే ఒక భోజనశాలకు వచ్చాను. ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్ మీల్ ఉంటుంది. అసలు ఆ వెజిటేరియన్ మీల్ టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Sir నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఏంటి మీ Rama Vilas గురించి చెప్పండి. అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతుంది, ఏంటి Rama Vilas ఎప్పటి నుంచి ఉంది, ఏంటి కదా?
ఈ Rama Vilas 1979లో ప్రారంభించారండి. మా అత్తయ్య గారు, మామయ్య గారు స్థాపించారు. వాళ్ళు ఒక 20 సంవత్సరాల తర్వాత మా వారు నడపడం మొదలుపెట్టారండి. మా ఆయన పేరు దుర్గా ప్రసాద్. ఇక్కడ భోజనం ఒక్కటే దొరుకుతుంది, అసలు నాన్ వెజ్ అనేది దొరకదు. ప్యూర్ వెజిటేబుల్సే ఉంటాయి. రోజు ఆకుకూర పప్పు ఒకటి చేస్తామండి, హెల్త్ పర్పస్ కోసం. 2 రకాల ఫ్రైలు ఉంటాయి, 2 కూరలు ఉంటాయి. ఆ రోజు రోటి పచ్చడి అనేది చేస్తామండి. పప్పు, సాంబార్, రసం ఓన్లీ అయ్యే దొరుకుతాయండి. రోజు 2 రకాల ఫ్రైలు అయితే విడిగా అమ్మడానికి పెడతాము. మాది పార్సిల్ అయితే మినీ పార్సిల్ 60 రూపాయలు అండి. సింగిల్ పార్సిల్ అయితే 80 రూపాయలు, డబల్ పార్సిల్ 140 రూపాయలు అండి. అది ఇద్దరు తినచ్చు.
అంటే 60 రూపాయలకే భోజనం ఇస్తున్నారమ్మా మీరు పార్సల్?
అంతేకాకుండా
పార్సిల్ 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 వస్తాయి
పార్సిల్ ఇస్తాము, పార్సిలే ఇస్తామండి. ఇక్కడ తినడానికైతే ఉండదు. అందరూ 80 రూపాయలు ఖర్చు పెట్టలేరు కదండి.
అండి.
అందుకోసమని ఎలాంటి వాళ్ళైనా కానీ తిని సంతోషపడాలనే ఉద్దేశంతో 60 రూపాయలు మినీ పార్సిల్ ఇస్తామండి. అందులో పప్పు, కూర, సాంబారు, పచ్చడి, పెరుగు వస్తాయండి.
అయితే మాది ఇక్కడ రైల్వే వెస్ట్ బుకింగ్ వైపు నుంచి లోపలికి వస్తే రైల్వే క్వార్టర్స్ రాంగోపాల్ సత్రం ఆపోజిట్లోనే ఉంటుందండి మాది హోటల్. ఎలా దాంతోపాటు ఆంజనేయ ఎదురుగా ఒక చిన్న కౌంటర్ ఒకటి పెట్టామండి. షణ్ముఖ అని ఉంటుంది.
షణ్ముఖ అని ఉంటుంది. దాంతోపాటు ఈ సీతయ్య గారితో కొద్దిగా టై అయిపోయి ఆయన దగ్గర భోజనాలు పెడుతున్నామండి. రామ మందిరం రోడ్డు సీతయ్య ఇడ్లీ అండ్ దోశ కార్నర్లో ఉంటుందండి. అదే అక్కడ ఒకటి మాది భోజనం ప్రొవైడ్ చేస్తున్నాం వాళ్ళకి, వాళ్ళు అక్కడ భోజనం అమ్ముతున్నాం, మా భోజనం అది.
ఈ Rama Vilas address ఒకసారి చెప్తారా?
ఇదేనండి 1 town Vinchipeta, Vinchipeta 1 town west booking వైపు నుంచి లోపలికి వస్తే రైల్వే క్వార్టర్స్ రాంగోపాల్ సత్రం విజయ దాని ఎదురుగానే ఆపోజిటే.
అంటే area పేరు అది Vinchipeta. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి?
ఉదయం 11:30 కాడి నుంచి 3:30 దాకా ఉంటుందండి. అది నైట్ ఓన్లీ పార్సిలే పెడతాం, ఉంటుంది భోజనం ఉంటుంది కానీ పార్సిలే, ఓన్లీ పార్సిలే.
ఇంకా నైట్ ఉండదు.
కర్రీసు అవన్నీ అమ్ముతాం నైట్ పూట. అది అది
ఓకే. కర్రీస్ ఇవన్నీ ఇప్పుడు మార్నింగ్ కూడా కర్రీస్ కూడా అమ్ముతారు.
అన్ని కర్రీస్ అమ్ముతాం అండి.
ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గానే తయారవుతాయండి. మార్నింగు ఈవినింగ్ రెండు పూట్లా ఉంటాయి. సాంబార్ అమ్ముతాము, పప్పు కూర సాంబారు ఫ్రై. ఏ ప్యాకెట్ అయినా 20 రూపాయలండి మా దగ్గర.
మాది ఒక కర్రీస్ పాయింట్ ఉంది ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర, దానికోసమని సాయంత్రం కూడా చేయాల్సి వస్తుంది అన్నమాట. అది స్విగ్గీ జొమాటో కూడా ఉందండి.
స్విగ్గీ జొమాటో కూడా ఉంది. Vijayawada railway station back side road Vinchipeta లో ఉన్నటువంటి రామా విలాస్లో చక్కటి వెజిటేరియన్ మీల్స్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ మీల్స్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఈ రామా విలాస్లో 60 రూపాయల నుంచి కూడా భోజనం దొరుకుతుంది. బట్ అదైతే పార్సిల్. బట్ ఇక్కడ కూర్చుని తింటే మాత్రం 80 రూపాయలు అన్లిమిటెడ్గా ఎంతైనా మనం తినొచ్చు అనమాట. చక్కగా ఒక పప్పు ఇస్తున్నారు, ఒక కూర, 2 రకాల ఫ్రైలు ఇస్తున్నారు, అలాగే ఒక పచ్చడి కూడా ఇస్తున్నారు అనమాట. మనకి ఇది వచ్చి బీరకాయ పచ్చడి, అట్లాగే ఇది దొండకాయ, క్యారెట్, శనగపప్పుతో ఒక ఫ్రై లాగా ఒకటి ఇచ్చారు. ఇది మనకి బెండకాయ ఫ్రై, చామదుంప ఉంటుంది కదా, చామదుంప కర్రీ, అట్లాగే పాలకూర పప్పు, ఆవకాయ పచ్చడి, చిప్స్, రైసు, మంచి గిన్నెడు ఒక పెరుగు ఇస్తున్నారు. సాంబార్ కూడా ఉంటుందన్నమాట. చక్కగా అరిటాకులో సాంప్రదాయబద్ధంగా ఇక్కడ భోజనం అనేది ఉంటుంది. రైల్వే స్టేషన్ కొంచెం దూరమే, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ అయితే కాదు, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా కొంచెం లోపల Vinchipeta అనేది కొంచెం లోపలికి ఉంటుంది. ఒకప్పుడైతే కొంచెం పక్క రూమ్లో ఉండేది. ఈ మధ్యకాలంలో దీన్ని అప్డేట్ చేశారనమాట. నేను స్టార్టింగ్లో కూడా దీని గురించి ఒక వీడియో చేశాను, బట్ ఇంత క్లియర్గా అయితే అంటే చిన్న వీడియో అయితే చేశాను అప్పట్లో. ఆ రోజుల్లో కొంచెం చిన్న కంజెస్టెడ్గా ఉండేది. బట్ ఇక్కడ మాత్రం ఇప్పుడు కొంచెం స్పేసియస్గా తయారు చేశారు. మంచి టేబుల్స్, మంచి చైర్స్తో చాలా ఒక దాదాపు ఒక 30 మంది కూర్చునే ప్లేస్ అయితే ఇక్కడ ఉందన్నమాట. స్విగ్గీ జొమాటోలో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఏరియాలో ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. నిజంగా అంటే 80 రూపాయలకి మంచి చక్కటి భోజనం, ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్గా తినొచ్చు అంటే నిజంగా వర్త్ అని చెప్పొచ్చు. ఎందుకంటే Vijayawada సిటీలో 80 రూపాయలకి భోజనం అనేది చాలా రేర్గా దొరుకుతుంది. అంటే మీరు ఎక్కడ తిన్నా, ఎంత చిన్న హోటల్లో తిన్నా మినిమం 100 దాటే ఉంటుంది తప్ప కిందకైతే ఉండట్లేదు. ఇంకొంచెం మీడియం హోటల్స్కి వెళ్ళాము అంటే 150, 200, 300, 400 కూడా ఇదే Vijayawada లో వెజిటేరియన్ మీల్సే. నేను చెప్పేది నాన్ వెజిటేరియన్ కూడా కాదు, వెజిటేరియన్ మీల్సే భోజనం అమ్ముతున్న రోజులు ఇవి. అలాంటిది ఈ హోటల్లో మాత్రం కేవలం 80 రూపాయలకే భోజనం వండుతారు, భోజనం సప్లై చేస్తారు. ఇదేమి నిన్న మొన్న స్టార్ట్ అయిన హోటల్ కూడా కాదు, ఎప్పటి నుంచో దాదాపు 46 సంవత్సరాల క్రితం శ్రీరామూర్తి గారు అనే ఆయన ఈ రామావిలాస్ను స్టార్ట్ చేశారు, ఆర్యవైశ్య భోజనశాల. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి దుర్గాప్రసాద్ గారి హయాంలో ఈ హోటల్ అయితే నడుస్తుందన్నమాట. టేస్ట్ అయితే చేద్దాం, చాలా చక్కగా ఉంది భోజనం. పచ్చడి తీసుకుందాం, బీరకాయ పచ్చడి. అరిటాకులు కలుపుతుంటే మాత్రం ఫీల్ బాగుంటుంది, బాగుంది బీరకాయ పచ్చడి. మ్యాక్సిమం ఏంటంటే ఎప్పటి నుంచో ఈ హోటల్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళ ఫాదర్ జనరేషన్ నుంచి అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం టేస్ట్లు కూడా అప్పటి నుంచే అట్లాగే తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదైనా ఈ మధ్యకాలంలో ఇంగ్రీడియంట్స్ తేడా ఉండి ఉంటుందేమో కానీ వాళ్ళ పద్ధతులు అంటే వండే పద్ధతులు మాత్రం సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు. అబ్జర్వ్ చేస్తే నేను వంటగదిలోకి వెళ్ళి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు రైస్ని వీళ్ళు వార్చే విధానం కూడా అంటే ఒక గోనె సంచి లాంటిది కట్టి వారుస్తుంటారు అనమాట. అది మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏ హోటల్లోనూ చూడం, పాతకాలంలోనే అట్లా ఉండేది. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ని ఫాలో అవుతుంటారు. దొండకాయ అలాగే క్యారెట్, శనగపప్పు కర్రీ. మ్యాక్సిమం ఏంటంటే రైలు ప్రయాణికులు అంటే Vijayawada కు వచ్చి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళు బడ్జెట్లో మంచి భోజనం తినాలంటే మాత్రం కొంచెం వాకబులే, మరీ లాంగ్ ఏం కాదు, వాకబుల్ డిస్టెన్సే. ఫ్రంట్ సైడ్ అయితే కాదు, బ్యాక్ సైడ్ గుర్తుపెట్టుకోండి. Rama Vilas అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడికి వస్తే ఏంటంటే బడ్జెట్కి బడ్జెట్, కొంచెం హెల్తీ మీలు, అంటే మనకి బయట హోటల్లో తిన్న ఫీలింగ్ ఉండదు. మ్యాక్సిమం ఏంటంటే హోమ్ మేడ్ ఫ్లేవర్సే ఇక్కడ ఉంటాయి కాబట్టి మన హెల్త్ కూడా పెద్ద డిస్టర్బెన్స్ అవ్వదు. ప్రశాంతంగా బయటకు వచ్చినా కానీ ఇంటి దగ్గర తింటే ఎట్లాంటి ఫీల్ ఉంటుందో అలాంటి ఫీలే ఈ రామా విలాస్లో కూడా ఉంటుందన్నమాట. అంటే చాలా హోటల్లో వెజ్ ఉన్నప్పటికీ అంటే వెజ్ నాన్ వెజ్ కంబైన్డ్ ఉంటూ ఉంటుంది. బట్ కొంతమంది ఏమనుకుంటారంటే చాలామంది గుడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్యూర్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, ప్యూర్ వెజ్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఈ హోటల్ అయితే మాత్రం చాలా మంచి చాయిస్ అని చెప్తాను నేను.
ఉదయం 11:30 12 నుంచి అయితే ఈ హోటల్ అందుబాటులో ఉంటుందన్నమాట. మనం రావచ్చు. తగ్గ పప్పు కలుపుదాం. పప్పు పాలకూర మంచి కాంబినేషన్, అసలు మంచి హెల్దీ కాంబినేషన్ కూడా ఈ పప్పు పాలకూర. ఫస్ట్ ఒక ముద్ద తిని తర్వాత ఇందులో ఆవకాయ కూడా కలుపుదాం. పప్పు ఫ్లేవర్ అయితే అదిరిందండి. ఆవకాయ వేసి కలుపుదాం. పప్పు కమ్మగా ఉంటుందేమో, లైట్ ఆ స్పైసీ యాడ్ అవ్వాలంటే ఈ ఆవకాయ కలుపుకుని. ఈ రామవిలాస్లో ప్రైసెస్ వచ్చి మినీ పార్సిల్ అయితే 60 రూపాయలు, పార్సిల్ మాత్రమే 60 రూపాయలు ఉంటుంది. అలాగే సింగిల్ పార్సిల్ అయితే 80 రూపాయలు. ఫుల్ పార్సిల్ అంటే ఇద్దరికి సరిపోతుందట 140 రూపాయలు. ఫుల్ మీల్స్ వచ్చి 80 రూపాయలు అంతే. ఇంక ఇంతకు మించిన మెనూ ఏమీ ఉండదు, కేవలం భోజనం మాత్రమే ఇక్కడ దొరుకుతుంది. అది చిన్న పార్సిల్, పెద్ద పార్సిల్, ఫుల్ మీల్స్ ఇట్లా ఉంటుంది అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్, అవే కర్రీలు అవే ఇది. విడిగా కర్రీలు కూడా అంటే సాంబార్ కానీ కర్రీలు కానీ కూడా అమ్ముతుంటారు అన్నమాట. వీళ్ళు హోటల్ స్టార్ట్ చేసినప్పుడు భోజనం ఖరీదు కేవలం 2 రూపాయలు, అంటే వీళ్ళ నాన్నగారు శ్రీరామూర్తి గారు స్టార్ట్ చేసిన టైంలో. ఇప్పుడు అది అలా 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 పెరుగుతూ వచ్చి 80 రూపాయలకి చేరుకుందనమాట. సాంబారు అర్ధ రూపాయి, 2 రూపాయలు అని చెప్పాను కదా ఇందాక ఫుల్ మీల్స్. ఒకవేళ మజ్జిగ వద్దు అనుకుంటే రూపాయిన్నరేనంట. మజ్జిగ ఎక్స్ట్రా ఉంటే మాత్రం వీళ్ళు ఎక్స్ట్రా అర్ధ రూపాయి ఛార్జ్ చేశారంట అప్పట్లో. అమ్మ కొంచెం పప్పు వేయండి. పప్పు అయితే నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. వేడివేడిగా ఉంది పప్పు. పప్పు పాలకూర బాగుంది. ఇక్కడ ఏంటంటే సాంబార్ కూడా చాలా బాగా ఫేమస్. గతంలో నేను ఒకసారి తిన్నాను, సాంబార్ చాలా బాగుంటుంది సాంబార్ వేసుకున్నప్పుడు. అమ్మ సాంబార్ తీసుకురండి అమ్మ. చాలామంది రైల్వే ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, అంత బాగా ఫేమస్ ఇది. మంచి ఆనపకాయ ముక్కలు వేసి సాంబార్ వేశారు. నాకు సాంబార్ కన్నా పప్పు బాగా నచ్చింది. బెండకాయ ఫ్రై అయితే క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. సాంబార్లో నంచుకుంటే ఇంకా బాగుంది. ఈ హోటల్ గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. డాక్టర్ అడ్రస్ అయితే ఎవరిని అడిగినా చెప్తారు. Vinchipeta రామ్ గోపాల్ సత్రం రోడ్లో ఉంటుందన్నమాట.
పెరుగు కూడా మంచి చిక్కగానే ఇస్తున్నారు. అమ్మడి పెరుగులో ఆ పచ్చడి నంచుకున్నా ఏం నంచుకున్నా అదిరింది. మీకు కావాలంటే మళ్ళీ ఎన్నిసార్లు కావాలన్నా రైస్ వేయించుకోవచ్చు, ఎన్నిసార్లు కావాలా ఏ కూర నచ్చినా ఏ ఫ్రై నచ్చినా మళ్ళీ మళ్ళీ వేయించుకోవచ్చు అనమాట. చాలా చక్కటి సాంప్రదాయ భోజనం, చక్కటి ఆరోగ్యకరమైన భోజనం ఈ Rama Vilas ఆర్యవైశ్య భోజనశాలలో అయితే దొరుకుతుందన్నమాట. ఇది Vijayawada Vinchipeta లో ఉన్నటువంటి Rama Vilas కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.